గినియా-బిస్సావు. గినియా-బిస్సావు అనే పేరు వినగానే కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు. అంటే ఇది రెండు భాగాలుగా ఉంటుంది. గినియా అంటే ఆఫ్రికాలోని ఒక ప్రాంతం మరియు బిస్సావు అనేది ఈ దేశపు రాజధాని నగరం. గినియా అనే దేశం గురించి మనకు వినే ఉంటాము. అయితే దీని యొక్క రాజధాని నగరమైనటువంటి బిస్సావు సపరేట్ ప్రాంతంగా ఉండడం వల్ల దీనిని గినియా-బిస్సావు అనే దేశంగా పిలవడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం గినియా-బిస్సావు యొక్క ప్రతి ఒక్క విషయాలు తెలుసుకుందాం. అయితే అక్కడ ప్రజలు, భాషలు మరియు ఆచారాలు, చరిత్ర, ఆర్థిక వ్యవస్థ ఇంకా ఎన్నో విశేషాలు ఇక్కడ తెలుసుకోవచ్చు. ముఖ్యంగా గినియా-బిస్సావు యొక్క విషయానికి వస్తే ప్రపంచంలోని ఎన్నో దేశాలు మనకు పరిచయం ఉండే ఉంటాయి. ముఖ్యంగా అమెరికా, చైనా, బ్రిటన్, ఆస్ట్రేలియా వంటి దేశాలు మనకు తెలిసే ఉంటాయి. కానీ ఈరోజు మనం మాట్లాడుకోబోయే దేశం, ఈ వీడియోలో చెప్పబోయే దేశం పేరు వినకపోయి ఉండొచ్చు. గినియా-బిస్సావు అనేది చాలా ప్రత్యేకమైనటువంటి దేశం. ఇది పశ్చిమ ఆఫ్రికాలో ఉన్నటువంటి ఒక చిన్న దేశం. ఆఫ్రికా ఖండంలో చిన్నగా ఉన్నప్పటికీ దీని చరిత్ర, సంస్కృతి, రాజకీయాలు అన్నీ ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. పేరు ఎందుకు ఇంత ప్రత్యేకంగా ఉంది అంటే గినియా అనేది ఆఫ్రికన్ దేశాల్లో కామన్గా వినపడే దేశంగా చెప్పవచ్చు. Equatorial Guinea, Papua New Guinea ఇవన్నీ వేర్వేరు దేశాలైనప్పటికీ ఇక్కడ గినియా-బిస్సావు అనేది చాలా ప్రత్యేకమైనటువంటి దేశం. బిస్సావు అనేది దాని రాజధాని పేరు. అంటే దేశానికి పేరు పెట్టేటప్పుడు గినియా అనే పేరుతో పెట్టారు. కానీ అక్కడ రాజధాని కలుపుకొని ఇక్కడ జత చేయడం జరిగింది. ఇది ఒక స్వతంత్ర దేశమైన చాలా కాలం పాటు పోర్చుగీసు వారి పాలనలో ఉండింది. అదే కారణంగా ఇక్కడ పోర్చుగీసు భాష అధికారంలో ఉంటుంది. అయితే గినియా-బిస్సావు గురించి మనం చాలామందికి తెలియకపోవచ్చు. అయితే కానీ ఇక్కడ జీవితం చాలా సమర్థవంతంగా ఉంటుంది. సంస్కృతి, ప్రజలు, ఆచారాలు అవన్నీ కూడా చాలా అనుభూతిని కలిగిస్తూ ఉంటాయి. ఈ వీడియోలో మనం భౌగోళిక చరిత్ర మరియు ప్రజల జీవన విధానం, సంస్కృతి, ఆర్థిక వ్యవస్థ వంటి విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. గినియా-బిస్సావు యొక్క జాగ్రఫీ విషయానికి వస్తే ఇది పశ్చిమ ఆఫ్రికాలో ఉంది. సముద్ర తీరానికి అతి దగ్గరగా ఉండే ఈ దేశం అట్లాంటిక్ మహాసముద్రానికి తూర్పు వైపున ఉంటుంది. దీని చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఉత్తరానికి సెనెగల్, తూర్పున మరియు దక్షిణానికి గినియా దేశం, పశ్చిమానికి అట్లాంటిక్ మహాసముద్రం ఉంటాయి. దీనివల్ల గినియా బిస్సావుకు చాలా పొడవైనటువంటి తీర ప్రాంతం ఉంటుంది. ఈ దేశం తీర ప్రాంతం మాత్రమే కాదు, కానీ దీనికి కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రకృతి సౌందర్యం గల దీవుల సమూహంగా ఉంటాయి. వాటిలో ముఖ్యమైనది బిజాగోస్ దీవుల సమూహం. దీనిని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఈ దేశం యొక్క పరిమాణం అనేది చాలా చిన్నగా ఉంటుంది. అంటే గినియా-బిస్సావు విస్తీర్ణం సుమారు 36,000 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అంటే ఒక మన తెలంగాణ రాష్ట్రంతో పోలిస్తే కొంచెం చిన్నదిగా ఉంటుంది. కానీ జనాభా విషయానికి వస్తే ఇక్కడ సుమారు 2 మిలియన్లు అంటే 20 లక్షల మందికి పైగా జనాభా ఉంటుంది. అయితే ఈ దేశం ప్రధానంగా ముఖ్యమైనటువంటి నదుల్లో రెండు నదులు ఈ దేశం గుండా వెళ్తూ ఉంటాయి. అవి గెబా నది మరియు కోరుబలా.
ఈ నదుల వల్లనే వ్యవసాయం, మత్స్యకారులు ఎక్కువగా జీవిస్తూ ఉంటారు. గినియా-బిస్సావు వాతావరణం ఉష్ణమండల వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ సంవత్సరంలో రెండు ప్రధాన కాలాలు ఉంటాయి. ఒకటి వేసవి కాలం, రెండోది వర్షాకాలం. నవంబర్ నుండి మే వరకు వర్షాకాలం ఉంటే జూన్ నుండి అక్టోబర్ వరకు వేసవికాలం ఉంటుంది. అయితే వర్షాకాలంలో భారీ వర్షాలు పడుతూ ఉంటాయి. ముఖ్యంగా జూలై, ఆగస్ట్ నెలల్లో అయితే చాలా ఎక్కువ వర్షాలు పడతాయి. ఇది వ్యవసాయానికి చాలా ఉపయోగపడే కొన్ని నెలలుగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ కొన్ని కొన్నిసార్లు వరదలు కూడా వస్తూ ఉంటాయి. ఈ దేశం జంతు వృక్షజాలానికి చాలా ప్రసిద్ధి చెందింది. బిజాగోస్ దీవుల్లో ఎన్నో అరుదైనటువంటి జంతువులు, పక్షులు, సముద్ర జీవులు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ హిపోటోసమస్, అదేవిధంగా సముద్ర తాబేళ్లు వంటివి మనం ప్రత్యేకంగా చూడవచ్చు. గినియా-బిస్సావు ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలతో కూడి ఉన్నటువంటి దేశం. పట్టణాలు తక్కువగా ఉన్నప్పటికీ దాని రాజధాని నగరమైనటువంటి బిస్సావు చాలా జనసంచారంతో కూడి ఉన్నటువంటి నగరంగా చెప్పవచ్చు. బిజీగా ఉండే నగరాల్లో ఇది కూడా ఒకటి. అక్కడే ప్రభుత్వ కార్యాలయాలు, విదేశ రాయబార కార్యాలయాలు మరియు ప్రధానమైనటువంటి విద్యా సంస్థలు ఇక్కడ ఉంటాయి. మొత్తంగా చూస్తే ఇది ఒక చిన్న దేశం అయినప్పటికీ పచ్చదనం, నదులు, దీవులు మరియు సముద్ర తీరం ఇంకా వృక్షజాలం కలిగి ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యంగా చెప్పవచ్చు. ఇలాంటి అద్భుతమైనటువంటి వాతావరణం కలిగి ఉండడం వల్ల ఈ దేశం ప్రత్యేకంగా ఉంటుంది. గినియా-బిస్సావు యొక్క చరిత్ర అనేది చాలా ప్రాచీనమైనది. అంటే ప్రాచీనమైనది అంటే పురాతనమైనటువంటి చరిత్ర కలిగి ఉంది ఈ దేశం. మనకు కొన్ని విషయాలు మాత్రమే తెలిసి ఉంటాయి, కానీ చరిత్ర విషయానికి వస్తే చాలా విషయాలు తెలుసుకోవచ్చు. గినియా-బిస్సావు ప్రజలు మొదటిగా స్వతంత్రంగా మరియు తమ సొంత జీవన విధానాలతో జీవించేవారు. అనేక గిరిజన జాతులు అంటే ముఖ్యంగా మాండే, పూల, బాలాంటో మరియు ఇతర తెగలు కూడా ఇక్కడ నివసించేవారు. వీరి జీవన విధానం గ్రామీణ ఆధారితమైనటువంటి జీవన విధానం. వ్యవసాయం, మత్స్యకారం మరియు తేనె సేకరణ వంటి ఉత్పత్తులపై ముఖ్యంగా ఆధారపడుతూ వచ్చేవారు. కానీ 15వ శతాబ్దంలో పోర్చుగీసు వారు ఆఫ్రికాలోకి వచ్చి గినియా-బిస్సావు మీద చూపు పెట్టారు. అయితే 1446లో మొదటిసారి పోర్చుగీసు సముద్ర యాత్రికులు ఈ ప్రాంతాన్ని చేరుకున్నారు. అప్పటి నుండి దీన్ని పోర్చుగీసు వలస దేశంగా గుర్తించడం జరిగింది. అయితే పోర్చుగీసు వారు ఈ ప్రాంతాన్ని తమ వాణిజ్య కేంద్రంగా మార్చారు. ముఖ్యంగా గులాం వ్యాపారం కోసం అనేక ఆఫ్రికన్ ప్రజలను బలవంతంగా బంధించి అమెరికా నుండి ఇతర దేశాలకు గులాములుగా తరలించారు. అంటే గులాములు అంటే ఇక్కడ మనకు స్లావరీస్ అని చెప్పవచ్చు. ఇది అక్కడి ప్రజలకు గుండెను పిండేసే విషయంగా చెప్పవచ్చు. పోర్చుగీసు పాలనా క్రమంలో బలంగా మారింది. అయితే వారు స్థానిక ప్రజలపై భయానకమైనటువంటి పాలన నడిపారు. ముఖ్యంగా విద్య, అదేవిధంగా ఆరోగ్యం, స్థానిక విశేషాలు మరియు స్వేచ్ఛ లేని జీవితం ఇవన్నీ కూడా గడపడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టారు. 1956లో గినియా-బిస్సావు స్వతంత్ర ఉద్యమానికి పునాది పడింది. ఉద్యమానికి నేతగా నిలిచినటువంటి మహానుభావుడు అమిల్కార్ కాబ్రాల్. అమిల్కార్ కాబ్రాల్ ఒక బహుభాషా పండితుడు, మార్క్సిస్ట్ ఆలోచకుడు మరియు సమర్థమైనటువంటి నాయకుడు. ఆయన పేజిక్ అంటే ఆఫ్రికన్ పార్టీ ఆఫ్ The independence of Guinea and Cape Verde అనే ఉద్యమంను స్థాపించడం జరిగింది. ఈ ఉద్యమం తొలి దశలో శాంతియుతంగా సాగింది, కానీ పోర్చుగీసు ప్రభుత్వం అణచివేతకు పాల్పడింది. దాంతో గెరిల్లా యుద్ధంగా ప్రారంభమైంది. పశ్చిమాఫ్రికా అడవుల్లో, గ్రామాల్లో పోర్చుగీసు ఆర్మీతో ఘర్షణలు జరిగాయి. 1963 నుండి 1973 వరకు గినియా బిస్సావులో తీవ్ర గెరిల్లా పోరాటం సాగింది. ప్యాగ్ బలగాలు గ్రామాలకు కైవసం చేసుకుంటూ పోర్చుగీస్ ఆర్మీకి ఎదురుదెబ్బ ఇస్తున్నాయి. 1973లో స్వతంత్ర ఉద్యమ నేతలు ఒక పక్కగా తమ దేశాన్ని స్వతంత్రాన్ని ప్రకటించారు. ఇది ఒక అపరిమితమైనటువంటి సంఘటనగా చెప్పవచ్చు. కానీ అదే ఏడాది జనవరిలో ఒక వివాదమైనటువంటి సంఘటన జరిగింది. అమిల్కార్ కట్రాల్ హత్య అనేది చాలా వివాదకరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. అయితే ఆయన మరణం ఉద్యమాన్ని ఆపలేకపోయింది. ఉద్యమం ఇంకా బలపడుతూ వచ్చింది. 1974లో పోర్చుగల్ దేశం ఒక రక్తహితమైనటువంటి విప్లవం మొదలుపెట్టింది. దాన్ని కార్నివాల్ రెవల్యూషన్ అని చెబుతూ ఉంటారు. దాని తర్వాత కొత్త ప్రభుత్వం గినియా-బిస్సావు స్వతంత్రాన్ని అధికారికంగా అంగీకరించింది. ఆ రోజు సెప్టెంబర్ 24, 1974న ఇది గినియా-బిస్సావు ప్రజల విజయగాథకు ఒక మైలురాయిగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ దేశం ఎన్నో ఉద్యమాల ద్వారా స్వతంత్రాన్ని పొందుకోవడం జరిగింది. వారు స్వతంత్రం పొందుకోవడం మాత్రమే కాదు, కానీ వారి ఆచారాలన్నిటివి చాలా ప్రత్యేకంగా ఉంటాయి. గినియా బిస్సావులో ఉన్నటువంటి ముఖ్యమైన తెగల్లో ముఖ్యంగా బలా అంటే పూల, మాండే, మాంజాకా మరియు బిజాగోస్ వంటి తెగలు మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ప్రతి తెగకు తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సంస్కృతి, భాష, ఆచారాలు ఉంటాయి. ఎగ్జాంపుల్, బిజాగోస్ తెగ సముద్ర జీవనానికి ప్రసిద్ధి చెందింది. వాళ్ళు దీవుల్లో నివసిస్తూ తేలికపాటి పడవల్లో చేపల వేట చేస్తూ ఉంటారు. ఇక్కడ జీవిత విధానం అనేది గ్రామీణ కేంద్రీకృతంగా ఉంటుంది. ప్రజలు ఎక్కువగా గ్రామాల్లో నివసిస్తూ ఉంటారు. చిన్న చిన్న గ్రామాల్లో నివసిస్తూ వ్యవసాయం, పశుపోషణ, అదేవిధంగా చేపల వేట వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. వారు వీటిపైననే ఆధారపడి ముఖ్యంగా జీవిస్తూ ఉంటారు. వారి ఇల్లు చెక్క మరియు మట్టితో తయారు చేసినవిగా ఉంటాయి. పైకప్పులు ఆకులతో కప్పబడి ఉంటాయి. అంటే పాతకాలపు భారతీయ సంప్రదాయంగా చెప్పవచ్చు. ఇక్కడ పారంపరిక కుటుంబ వ్యవస్థ ఎంతో బలంగా ఉంటుంది. పెద్దవాళ్ళు, తాతయ్యలు, బామ్మలు కుటుంబానికి ఆత్మలా ఉంటారు. వారి నిర్ణయాలు చిన్నవారిని గౌరవిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ ప్రజలు ఉల్లాసంగా రంగురంగుల వస్త్రధారణ కలిగి ఉంటారు. పురుషులు సాధారణంగా బూజు అనే ఒక ప్రత్యేకమైనటువంటి వస్త్రాలను ధరిస్తూ ఉంటారు. మహిళలు రంగురంగుల కబా, సారంగి వంటి వస్త్రాలను ధరిస్తూ ఉంటారు. తలపై బుట్టలతో సరుకులతో మోసే మహిళలు మరియు వారి బిడ్డలను ఎంతో అదృష్టంగా భావిస్తూ ఉంటారు. అలాగే చెవి పోగులు, మెడహారాలు మరియు చేతి చుటీలు వంటివి ఆభరణాలుగా ధరించడం ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవచ్చు. ఈ విధంగా ఈ దేశం ఎంతో ప్రత్యేకమైనటువంటి విధానాలతో ముందుకు సాగుతూ ఉంది. అయితే సంగీతం మరియు ఆహార విషయాల్లో ముఖ్యంగా వీరు బియ్యం, చేపలు, అరటికాయలు, మొక్కజొన్న, ఆకుకూరలు ఇక్కడ ప్రసిద్ధంగా చూడవచ్చు. అయితే జొలాఫ్ రైస్ అనేది ఇక్కడ ప్రత్యేకమైనటువంటి వంటకం. ఇది ఆఫ్రికన్ ఖండమంతా ప్రసిద్ధి చెందినటువంటి భోజనంగా చెప్పవచ్చు. ఇంకా కచూపా, ఫిష్ స్టూ, అదేవిధంగా ఫ్రైడ్ ప్లాంటైన్స్ వంటివి ఇక్కడ ప్రత్యేకంగా తరచుగా వినిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ జీవన విధానం అనేది ప్రత్యేకమైనటువంటి జీవన విధానంగా మరియు ప్రజలతో కలిసిపోయే జీవన విధానంగా ముందుకు సాగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ దేశం పూర్వీకులను పూజిస్తూ పారంపరిక పండుగలు జరుపుకుంటూ బహిరంగ ఆరాధనలు చేయడం వీరి జీవన విధానంలో మనం చూడవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.